హల్లెలూయా. మనష్షే యాదగిరి గుట్ట నుంచి వచ్చారు. మనష్షే ఊపిరితిత్తుల్లో గడ్డ. మనష్షే, ఏ మనష్షే నువ్వేనా?
మనిషి పేజీలాడు అయ్యా కాలం కొలనుపాక మాది, ఆలేరు, ఆలేరు జిల్లా అంటే నల్గొండ, నల్లగొండ జిల్లా,
వాళ్ళిద్దరు ఎవరు? నల్గొండ నుంచి వచ్చారా?
నల్లగొండ జిల్లా.
మనష్షే ఏంటి ఊ ఊపిరితిత్తుల్లో గడ్డలో?
ఊప ఊపిరితిత్తుల గడ్డ, డాక్టర్ పట్టరు బతకడు ఈయనే అని చెప్పారు. చెప్తే అయ్యా మాకు అక్క పాపం పా అన్న అక్కడ శివకుండు బిడ్డ తీసుకురమ్మంటే నెల రోజులు చెప్తారు కానీ
ఇప్పుడు వరకు కింద కూర్చుని ఆగం ఆగం చేశాడుగా.
గిని ఆగా నెల రోజులు చెప్పారు అక్క. కానీ మా కొడుకులు మా అత్త మా పట్టించుకుంటలేరు. ఎక్కడో ఎక్కడెక్కడ చర్చిలు తిరిగి వస్తారు.
చర్చిలు తిరుగుతున్నారు.
కర్ణపురం పోయినాం, అక్కడ పోయినాం. ఫస్ట్ దేవుడు బాగా చేసిండు. తర్వాత మళ్ళీ ఇప్పుడు శోధన ఇరవై ఏళ్ళ కింద మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అయితే మా అమ్మ అక్క చెప్పింది, ఇక్కడికి రా బిడ్డ అంటే సరే తక్క వస్తా వస్తా అన్న.
మైకి చివరి పట్టుకో.
అయ్యా అక్క సరే వస్తా తక్క. మా టీవీలలో మా కొడుకు ఆరు చేపలు వచ్చింది.
ఇక్కడికి వచ్చాక ఓకే కింద కూర్చుని ఏమో ఇబ్బంది పెడుతున్నాడు కదా,
ఇబ్బంది బాగా పెడుతున్నావు, నొప్పులు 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 బాగా గుస్తున్నాయి అంటుండు.
నొప్పులమ్మా.
అవస్థకు బాధపడుతున్నావు, ఇది నోరు వస్తలేవు.
ఇప్పుడు ఇప్పుడు పైన బాగానే కూర్చున్నాడు కదా.
కొద్దిలో కూర్చుండు ఇప్పుడు కూర్చుండు కొద్దిలో నోరు నోరు వస్తలేదు, మొత్తం దగ్గర నోరు బాగా ఉన్నది, నోరు ఉంది కానీ పడిపోయింది మన దాకా, నోరు వస్తలేదు.
మాట కూడా రాదా? మాట కూడా ఇవ్వాలి. ఎంతమంది పిల్లలు ఉన్నారు మీకు?
నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ,
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. పెళ్ళిళ్ళు అయినాయి ఎవరికన్నా?
అన్న పెళ్ళి లేని మనమళ్ళు.
ఇద్దరు పైకి రండి ఇద్దరు. ఓ టెన్షన్ పడిపోతున్నావు ఏంటి? ఏం పని చేసుకుంటారు మీరు?
చేస్తాను ఏ సిక్కు ఎంటికల బేరం తెస్తాం, ఎంటికల బేరం తెస్తాం, గిన్నెలు తీరుసామని.
ఎంటుకలు బేరమా? ఆమేన్. పరిశుద్ధాత్మ Fill the Holy Spirit. Fire! లే లే లేపా చూడు మనస్సే నన్ను చూడు. Fire! Amen. Thank you Jesus. Amen. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాను గట్టిగా. రా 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 రా. ఆమేన్.
నోరు సరిగ్గా రావడం లేదు,
మా మాట రావట్లేదా?
రావడం లేదు.
ఎటు చూడు, నన్ను చూడు. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ప్రభుకి మహిమ కలుగును గాక, ప్రభుకి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వదిలే, అది కెమెరా కదా. మనసే మంచి నువ్వు ఏసయ్యాను అను
ఏసయ్యా, ఏసయ్యా,
అను ఏమో
ఏసయ్యా,
అడుగు, ఏమేమి ఉన్నాయి ప్రాబ్లం ఇంకా?
ఆయన కన్నా నోరు రాలే అప్పుడు కొద్దులు, ఇప్పుడు నువ్వు ప్రార్థన అయినా కొంచెం వేసే అంటుండు.
ఆగు, వస్తుంది ఇంకా పూర్తిగా ఇస్తా. నడుము భయంకరంగా నొప్పి ఉంది ఆయనకి.
నో బైక్ నొప్పి నొప్పి ఉందా ఇప్పుడుందా? నొప్పి ఉన్నదా
నొప్పి ఎప్పుడు లేదు కానీ వచ్చినప్పుడు నొప్పి బాగా నొప్పి ఎక్కువ ఉండే.
లేదా? వస్తప్పుడు అయ్యా వస్తప్పుడు నొప్పి బాగుందని అవస్థ పడకుండా వచ్చింది. నొప్పి ఉందని బస్సులో ఏడ్చిన. ఆడ వేస్తే వీడికి వచ్చినాక అక్క చూసి ఏం కడితే అయ్యా బాగా చేస్తాడు దేవుడు బాగా చేస్తాడని చెప్పారు. చెప్తే కానీ గొంతులో ఇప్పుడు అయ్యా ప్రార్థన చేస్తే కొంచెం నోరు వస్తుంది, కొంచెం నొప్పి తక్కువైంది అంటున్నాడు. ఏం చేస్తాను నా నెలలు ఇప్పుడు
చర్చ్ ఏడకు చర్చిలు పోటీ తిరుగుతున్నారా?
ఏం చిరతల పంటి అంతరాల పంటి అక్కడిక్కడ కట్టుకుంటలేడు.
చూడండి చర్చి.
ఎక్కడ మంత్రాలు పోతే చేత పడంటారు, తెంపేస్తుండు.
మనసే మనసే నువ్వు సంఘ పెద్దవా?
సంగ పెద్ద
సంఘ పెద్దయినా నడుము నొప్పులు గిడుగు నొప్పులు తగ్గిపోయినాయా?
నొప్పులు ఈ నా నొప్పులు
అసలు ఈ కింద కూర్చుందండి కొట్టు గిల్ల గిల్ల కొట్టుకున్నాడు. నేను వెళ్ళి ప్రార్థన నీళ్ళు చల్లాక ఫ్రీ అయిపోయింది కదా.
చేసి చేసినా అన్న ప్రార్థన చేసినాక లే నువ్వు లే అన్నప్పుడు నువ్వు లే అని మా ఊరికనే
ఈ మనిషి మాట్లాడుతూ ప్రార్థన నీళ్ళు వేసాక అప్పుడు కుర్చీలు కూర్చున్నాడు ప్రశాంతంగా. అక్కడ గిజ గిజ కొట్టుకుంటూ ఉన్నాడండి. ఇక్కడికి వచ్చాక అతన్నే చూస్తున్నాడు, చెయ్యి ఇలాగ ఎత్తట్లు అలాగ ఎత్తలే. సంఘ పెద్ద గారు ప్రెసిడెంట్ గారు మరి సంఘానికి. ఇప్పుడు ఈయన కూడా పూర్తిగా బాగు చేయటం జరిగింది. ప్రెసిడెంటా సంఘ పెద్దవా నువ్వు?
సంఘ పెద్ద
సంగ పెద్ద సంఘ పెద్ద
సంఘ పెద్ద పడుకో పడుకో పడుకో. జాగ్రత్త. ఆమేన్. నేను కూడా the Holy Spirit. ఆమేన్. నరాలు ఎముకలు మూలుగులు కదిలిపోయి ఊడు ఎగిరిపోవాలంతే. హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. పరిశుద్ధాత్మ. ఇట్రా పైకిరా పైకిరా. వచ్చేసిందా మాట?
మాట్లాడుతుండు అని వస్తుంది.
వస్తుందా?
వస్తుంది,
చాలా ఇంకా రావాలా?
ఇంకా రావాల కాలం
ఇంక రావాలి, ఇంకా ఇంకెక్కువ రావాలి.
ఇంకా రప్పిస్తాము. ఓ ఎక్కువ రావాలి.
వేస్తే రక్తం చేయను
లే ఆయాసం కూడా వేస్తున్నాము. వెళ్ళిపోవాలి, వెళ్ళిపో, పట్టుకొని గట్టిగా. ఆమేన్. మనసే ఇప్పుడు నీ మైకి పెట్టుకుని నువ్వు యథార్థంగా స్పష్టంగా మాట్లాడు యేసయ్య నామములో. ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
వచ్చేది, ఇంకా వచ్చేది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ వచ్చేసింది మాట. హల్లెలూయా అని చెప్పయ్యా, ఏదో ఒకటి చెప్పు, వాక్యం చెప్పు.
హల్లెలూయా. అయ్యా సంఘ పెద్ద, నేను మా చర్చిలో సంఘ పెద్ద. అప్పుడప్పుడుసారి దేవుని వాక్యం కూడా చెప్పేస్తాం సార్.
చెప్తా వాక్యం కూడా.
ఎప్పుడు ఎప్పుడోసారి
చెప్తారు కదా మత్తయి సువార్తన
అదే చెప్తాడు, ఇక ఇంకేం చెప్పడా?
చెప్తాడు, లోక సువార్త లో లోక సువార్తన
ఏ ఏమేం చెప్తావు? మత్తయి సువార్త ఇంకేమేం చెప్తావు?
ఏదో ఒకటి నువ్వు తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన కుమారుడు గురించి
కాదు అంటే ఇక అదే చెప్తావా? వేరే వేరే చదువుకున్నావా?
ఏదో ఒకటి చెప్తా
చదువుకున్నాను అవి చదివి.
నొప్పులేని తగ్గిపోయింది చూసావా?
కొంచెం కొంచెం.
ఇంకా తగ్గిపోతే ఫుడ్ కొట్టేయలేడు, ఫుడ్ తింటలేదు ఈయన. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా.